అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే చందమామ కథ గుండు భీమన్న అనే కథ. ఇవన్నీ సీరియల్గా చందమామలో ప్రచురితమయ్యాయి. ఒక తల్లి తండ్రి లేని పిల్లవాడు, అమాయకుడు, లౌక్యం తెలియనివాడు, బామ్మతో కలిసి బతుకుతూ ఉంటాడు. వాడికి బుద్ధి జ్ఞానం కలగాలని ఆవిడ పడే తాపత్రయం, మనవాడి అమాయకత్వం రెండూ కలిసి నవ్వుల పువ్వులు పూయిస్తాయి. అలాగే అంతర్లీనంగా కనీస జ్ఞానం, లౌక్యం తెలియకపోతే వచ్చే ఇబ్బందులు కూడా తెలుస్తాయి. ఈ కథలు సిరీస్గా మన ఛానల్లో వస్తాయి, తప్పకుండా వినండి.
ఒక ఊళ్ళో భీమన్న అనే కుర్రవాడు ఉండేవాడు. వాడికి చిన్నతనంలోనే తల్లి తండ్రి పోవడం చేత వాణ్ణి బామ్మ గారాబంగా పెంచి పెద్ద చేసింది. భీమన్నకు తెలివితేటలు, లోకజ్ఞానం కొంచెం కూడా లేవు. కానీ వాడిది అంతులేని బలం. వాడిని అందరూ గుండు భీమన్న అని పిలిచేవాళ్ళు. వాడికి కొంచెం కూడా చదువు రాలేదు. అటువంటి వాడు గాలికి తిరిగే కన్నా ఎక్కడైనా పనికి కుదిరితే కాస్త బాగుపడతాడనే ఉద్దేశంతో బామ్మ వాణ్ణి వెళ్ళి ఎక్కడైనా పని చూసుకోమని చెప్పింది. పని కోసం వెళ్ళినప్పుడు ఎలా మసులుకోవాలో బామ్మ గుండు భీమన్నకు ఈ విధంగా చెప్పింది. మాట్లాడకుండా పనిచేసి పోట్లాడకుండా కూలిపుచ్చుకో. అలా చేసేవాళ్లనే లోకం మంచివాళ్లుగా తలుస్తుంది. చేసే పని బాగా చెయ్యి, పుచ్చుకునే డబ్బు చేతి నిండా పుచ్చుకో. నే చెప్పిన మాటలు మర్చిపోవు కదా అని అడిగింది. బామ్మ చెప్పిన సలహా వాక్యాలు మననం చేసుకుంటూ గుండు భీమన్న పని కోసం ఊరి వెంట బయలుదేరాడు. దారిలో ఒక ఇంటి ముందు వాడికి ఒక పెద్ద మనిషి కనిపించాడు. వాడు ఆయనను, నేను పని కోసం వెతుకుతున్నాను, నాకు మాట్లాడకుండా పని, పోట్లాడకుండా కూలి ఇచ్చేవాళ్ళు కావాలి, ఎవరైనా ఉంటే చూపిస్తారా అని అడిగాడు. గుండు భీమన్నకు తెలివితేటలు శూన్యమని అతనికి తెలిసిపోయింది. ఆయన వాడికి ఒక తొండను చూపించి, అదుగో అది నిన్ను మాట్లాడకుండా పనికి రమ్మని పిలుస్తోన్నది, అది చెప్పిన పని చేసి పోట్లాడకుండా కూలి డబ్బులు పుచ్చుకో అన్నాడు. గుండు భీమన్న తొండకేసి చూశాడు. అది మాట పలుకు లేకుండా తల పైకి కిందకి ఆడించటం వాడికి కనిపించింది. అది నిజంగా తనను పిలుస్తోందనుకుని వాడు దానికి దగ్గరగా వెళ్ళాడు. అది ఇతన్ని చూసి భయపడి దగ్గరలోనే ఉన్న కలుగులోకి దూరిపోయింది.
ఇది దాని ఇల్లు కాబోలు. అదైతే లోపలికి సులువుగా వెళ్ళింది, కానీ ఈ ఇంటి వాకిలి మరీ చిన్నదిగా ఉందే, నేనెలా పడతాను అనుకున్నాడు గుండు భీమన్న. వాడు ఆ కలుగు గుర్తు పెట్టుకుని వెళ్ళి ఒక గుణపం తెచ్చి కలుగును తవ్వి పెద్దది చేయసాగాడు. అలా చీకటి పడేదాకా తవ్వి పెద్ద గొయ్యి చేశాడు. ఆ గోతి అడుగున వాడికొక భాండం దొరికింది. అందులోకి చెయ్యి పెట్టేసరికి బంగారు కాసులు తగిలాయి. ఓహో, నేను చెయ్యవలసిన పని అయిపోయింది కాబోలు, నాకు డబ్బిచ్చేస్తున్నారు అనుకున్నాడు వాడు. వాడికి బామ్మ ముందే చెప్పింది కదా, పని బాగా చేసి చేతి నిండా డబ్బు తెచ్చుకోమని. అందుకని వాడు వాడి చేతి పట్టినన్ని పట్టెడు బంగారం కాసులు తీసుకుని మిగిలిన బంగారం అంతా అక్కడే వదిలేసి ఇంటికి వెళ్ళాడు. వాడు తెచ్చిన బంగారం చూసి వాడి బామ్మ నిర్ఘాంతపోయి, ఇంత బంగారం నీకెక్కడిదిరా అని అడిగింది. గుండు భీమన్న బామ్మకు జరిగిందంతా చెప్పాడు. అంతా విని, ఓరి వెర్రి కుంక, ఏది ఆ చోటెక్కడో నాకు చూపించు అన్నది. ఆ చీకట్లోనే భీమన్న ఆవిడను తాను తవ్విన చోటికి తీసుకుపోయాడు. ఆవిడ వాడి చేత భాండం పైకి తీయించి ఇంటికి పట్టించుకొచ్చి, ఈ డబ్బు సంగతి ఎక్కడా ఎత్తకు, తెలిసిందా? నీ పెళ్ళికి ఇదంతా ఖర్చు పెడదాం, అంతవరకు నేను దీన్ని జాగ్రత్తగా దాచుంచుతాను అన్నది. భీమన్న తలాడించి సరేనన్నాడు. మర్నాడు బామ్మ గుండు భీమన్నతో, ఒరే నాయనా, నిన్న నీకు పని ఇచ్చినవాడు చాలా చెడ్డవాడు. అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళకు. ఎవరైనా ముసలి సాధువులకు సేవ చేస్తే భుక్తి ముక్తి ఉంటుంది. వాళ్ళ సంపర్కం వల్ల నీకు కాస్త జ్ఞానం కూడా కలుగుతుంది అన్నది. భీమన్న ఇల్లు కదిలి ముసలి సాధువులు ఎవరైనా కనిపిస్తారా అని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఒకచోట వాడికి ఒక గుడ్డి బిచ్చగాడు, వాణ్ణి నడిపించే కుర్రాడు కనిపించారు. బిచ్చగాడి కుర్రాడు భీమన్నను పలకరించి వాడి ఉద్దేశ్యం తెలుసుకుని, ఈ గుడ్డి మనిషి గొప్ప సాధువు, నేను ఇంతకాలము ఈయనకు సేవ చేసి ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. కావాలంటే నా బదులు నువ్వే ఈయనకు సేవ చేయొచ్చు. నేను ఎక్కడికైనా పోయి మరొక పని వెతుక్కుంటాను అన్నాడు. గుండు భీమన్న సంతోషించి సరేనన్నాడు. బిచ్చగాడి శిష్యుడు భీమన్నను బిచ్చగాడికి అప్పగించి, ఇక నుంచి వీణ్ణి శిష్యుడిగా పెట్టుకో, నేను వెళుతున్నాను అని చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. బిచ్చగాడు భీమన్నకు వాడు చెయ్యవలసిన పనులన్నీ వివరంగా చెప్పాడు.
మనం ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటాం. నాకు కళ్ళు కనపడవు గనుక నన్ను నువ్వు కర్ర పట్టుకుని నడిపించాలి. నువ్వు వెనక్కి తిరిగి చూడవలసిన పని లేదు. మెరక గాని పల్లం గాని నీళ్లు గాని వచ్చినప్పుడు నాకు చెబితే చాలు. ఇళ్ళన్నీ అడుక్కున్నాక మనం అప్పుడు వంట చేసుకుని తినాలి. వంట నువ్వే చెయ్యాలి. మళ్ళీ బయలుదేరేటప్పుడు మన సామానంతా సరిగ్గా ఉన్నది లేనిది నువ్వే చూసుకోవాలి. మరి మన సామానేమిటో తెలుసా? బుట్ట, తట్ట, తపేలా చెంబు, లోట, గరిటె, కర్ర, అంతే. ఈ జాబితా బాగా కంఠస్థం చేసుకో. నేను చెప్పిన ప్రకారం సేవ చేశావంటే మనకు దొరికిన దాంట్లో నీకు సగం నాకు సగం, తెలిసిందా అన్నాడు. భీమన్న ఎంతో శ్రద్ధగా బిచ్చగాడు చెప్పిందంతా తలకెక్కించుకున్నాడు. సన్యాసి దగ్గర ఒక కర్ర ఉన్నది. దానికి రెండు చివరలా కొంకులున్నాయి. బిచ్చగాడు జోలె భుజాన వేసుకుని కర్ర ఒక చివర పట్టుకుని నడుస్తుంటే తట్ట నెత్తిన పెట్టుకుని భీమన్న కర్ర రెండో చివర పట్టుకుని దారితీశాడు. ఇద్దరూ నడుస్తున్నప్పుడు భీమన్న మధ్య మధ్యలో ఆగి బిచ్చగాణ్ణి గమనిస్తూ వస్తున్నాడు. బిచ్చగాడు వాడితో, నువ్వు నా కోసం ఆగవలసిన పనే లేదు. నీ మానాన నువ్వు ముందుకు వెళ్తూ ఉండు. ఎక్కడైనా ఎత్తుగాని పల్లంగాని నీళ్లు గాని వస్తే నాకు చెప్పు చాలు అన్నాడు. భీమన్న అలాగే ముందుకు చూస్తూ నడవసాగాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక ఏరు అడ్డం వచ్చింది. భీమన్న వెనక్కి తిరిగి చూడకుండానే నీళ్లు గురు అన్నాడు. ఎవరైనా దాటుతున్నారా అని బిచ్చగాడు ప్రశ్నించాడు. ఏటికి అడ్డంగా వస్తోన్న ఆవులను చూసి, ఆవులు దాటుతున్నాయి గురు అన్నాడు భీమన్న. సరే, మనము దాటుదాం అన్నాడు బిచ్చగాడు. భీమన్న నీటిలోకి దిగి కొంత దూరం వెళ్ళి రాయి గురు అంటూ నీటిలో పడిపోయాడు. ఆ పడిపోయే పాటుకు వాడు కొంకుల కర్రను గుంజడంలో బిచ్చగాడు కూడా పడిపోయాడు. వాడి జోలె మాత్రం కొంకికి చిక్కుకున్నది. జోలెలోకి కొన్ని చేపలు, ఒక పాము జొరబడ్డాయి. బిచ్చగాడు ప్రవాహంలో పడి కొట్టుకుపోయాడు. భీమన్న లేచి తట్ట నీటిలో నుంచి పైకి తీసి తట్ట, బుట్ట, తప్పేలా చెంబు, లోట, గరిటె, కర్ర, అంతే అన్నీ ఉన్నాయి అని లెక్క చూసుకుని బిచ్చగాడి కోసం వెనక్కి తిరిగి చూడకుండా కర్ర చివరి కొంకికి చిక్కుకున్న జోలెను ఈడ్చుకుంటూ ఏరు దాటసాగాడు.
దురదృష్టవశాత్తు జోలెలో చేరిన పాము తల బయటికి పెట్టేసరికి దాని తల కర్ర కొంకెకి జోలెకి మధ్య నొక్కుకుపోయి అది కాస్త చచ్చింది. భీమన్న నది దాటి జోలెను ఈడ్చుకుంటూ పోతుంటే దారిలో కొందరు అయ్యో పాము పాము అని పెద్దగా కేకలు పెట్టారు. పాము కాదు స్వాములవారు అని భీమన్న వాళ్ళకి బదులు చెప్పాడు. పామో స్వామో వెనక్కి తిరిగి చూడు, నీకే తెలుస్తుంది అన్నారు వాళ్ళు. చూడను, చూడకూడదు, స్వాములవారి ఆజ్ఞ అన్నాడు భీమన్న. వాడి వెనకాల చుట్టూ ఒక గుంపు చేరింది. వాడు కొంచెం ముందుకు పోయి ఒక ఇంటి ముందు నిలబడి గురు అన్నాడు. వాడు గురు అనగానే బిచ్చగాడు జై సీతారాం అంటాడు. ఇంటివాళ్ళు బిచ్చం వేస్తే వేస్తారు, లేకపోతే పొమ్మంటారు. ఈ ఏర్పాటు చేసుకున్న ప్రకారం భీమన్న ఇప్పుడు గురు అన్నాడు. కానీ బిచ్చగాడు జై సీతారాం అనలేదు. అప్పుడు వాడు కర్ర రెండో చివరకేసి చూశాడు. వాడికి అక్కడ చచ్చిన పాము కనిపించింది. అందరూ పకపక నవ్వి, ఒరేయ్, నీ స్వాముల వారు పాములవారయ్యారు, వారిని సమాధి చేసేయి అన్నారు. నిజమేననుకున్న భీమన్న ఆ చచ్చిన పామును ఊరి బయట గుంట తవ్వి పూడ్చిపెట్టి ఆ సమాధి దగ్గర నాలుగు తులసి మొక్కలు నాటాడు. ఈ లోపల ఏట్లో పడి కొట్టుకుపోయిన బిచ్చగాడు గట్టి ఆయువు కలవాడు కావడం చేత ఎలాగోలాగా ఒడ్డుకు చేరి అక్కడ ఒక చోటే కూచుని అడుక్కోసాగాడు. పాముకు అంతిమ సంస్కారం చేసి అటుగా వస్తోన్న భీమన్న వాణ్ణి చూసి, ఆహా, ఏమీ స్వాములవారి మహిమ అనుకుని తన నెత్తి మీద ఉన్న తట్ట దించి, గురు ఇదిగో తట్ట బుట్ట తప్పేలా చెంబు లోట గరిటె కర్ర అన్నీ ఉన్నాయి అన్నాడు. బిచ్చగాడు మండిపడి, దొంగ వెధవా, నన్ను ఏట్లో తోసేసి మళ్ళీ నా సేవ చేయడానికి వచ్చావా, చూడు నిన్నేం చేస్తాను అంటూ అరిచాడు. భీమన్న బెదిరిపోయి పరిగెత్తుకుని ఇంటికి పోయి బామ్మతో జరిగిందంతా చెప్పి, నా వల్ల ఏ తప్పు లేకుండానే స్వాములారు నా మీద మండిపడ్డారు బామ్మ అన్నాడు. నువ్వు ఒట్టి వెర్రివెంగళాయివి, నీకు ఎవరి సేవ వద్దులే, అడవికి పోయి కట్టెలు కొట్టి తెస్తూ ఇంటి పట్టునే పడి ఉండు అన్నది బామ్మ.
గుండు భీమన్న ఉండే గ్రామంలోనే ఒక శ్రీమంతుడు ఉండేవాడు. ఆయన భోజనప్రియుడు. బోలెడంత ఆస్తి డబ్బు ఉన్నది. సంసారం ఏమీ లేదు. అందుచేత ఆయన ఒక వంటవాణ్ణి పెట్టుకుని వాడి చేత రుచికి రుచిగా భోజనము ఫలహారాలు చేయించుకునేవాడు. మూడు పూటల మస్తుగా తినడము నిద్రపోవడము తప్ప ఆయనకు వేరే పని లేదు. త్వరలోనే శ్రీమంతుడి దగ్గర వంట చేసేవాడికి కూడా తిండి బాగా ఎక్కువయ్యి శరీరం కొవ్వెక్కి సోమరితనం అలవడింది. అందుచేత వాడు తన దగ్గర పనిచేయడానికి మరొక మనిషిని పెట్టుకోవాలని నిర్ణయం చేసుకున్నాడు. ఒకనాడు వాడు బామ్మ ఇంటికొచ్చి, ఏమమ్మా, నేను ఫలాని వారింట వంట చేస్తూ ఉంటాను. పై పనులు అవి చెయ్యడానికి నాకు ఒక కుర్రవాడు కావాలి. మీ ఇంట్లో ఎవరో ఉన్నాడని చెప్పారు. పనిలోకి వస్తాడా ఏమిటి అని అడిగాడు. బామ్మ గుండు భీమన్నను పిలిచి, శ్రీమంతుల ఇంట్లో పై పనులు చెయ్యాలిట, వెళ్తావుట్రా అని అడిగింది. భీమన్న సరేనన్నాడు. వంటవాడు వాణ్ణి తన వెనక తీసుకుపోయాడు. శ్రీమంతుడు మధ్యాహ్నం భోజనం చెయ్యగానే పడుకుని నిద్రపోతాడు. మూడు గంటలు అయ్యేసరికి ఆయనకు ఫలహారం సిద్ధమవుతుంది. వంటవాడు ఫలహారం తెచ్చి మంచం పక్కన పెడితే ఆయన నిద్రలేచి తినేసి మళ్ళీ నిద్రపోతాడు. ఒక్కొక్కసారి ఆయన మరికొంతసేపు అయ్యేసరికి లేచి, నా ఫలహారము పాలు ఏవిరా అని ఒక కేక వేస్తాడు. ఎందుకంటే నిద్రమత్తులో తిన్న ఫలహారం తిన్నానన్న సంగతి మరిచిపోయి ఆయనకి జ్ఞాపకం లేక మళ్ళీ అడుగుతాడు. ఇందాకే తిన్నారు కదండీ అంటాడు వంటవాడు. ఆయన తిన్న ఎంగిలి పళ్ళాలు పాలలోట చూపించాక గాని శ్రీమంతుడికి నమ్మకం కలిగేది కాదు. యజమానికి ఇలాంటి అలవాటు ఉండడం చేత వంటవాడు ఆయన ఎంగిలి పళ్ళాలు లోట మంచం పక్కనే ఉండనిచ్చేవాడు. ఇలా కొంతకాలం గడిచాక వంటవాడికి ఒక దుర్బుద్ధి పుట్టింది. వాడికి కూడా క్రమంగా ఒళ్ళు బరువు పెరుగుతూ ఉండడం చేత ఒక్కో రోజు ఫలహారం చేయటానికి ఒళ్ళు ఒంగేది కాదు. అలాంటప్పుడు వాడు కొన్ని ఎంగిలి పళ్ళాలు లోటా తయారు చేసి యజమాని మంచం పక్కన పెట్టేసి యజమాని మూతికి కొద్దిగా చక్కెర నెయ్యి కలిపి రాసి మాట్లాడకుండా ఊరుకునేవాడు. యజమాని లేచి ఫలహారము పాలు ఏవిరా అని అడిగితే, అప్పుడే ఫలహారం చేశారు కదండీ అని వంటవాడు జవాబు చెప్పేవాడు. యజమాని ఎంగిలి పళ్ళాలు చూసి పెదవులు నాక్కుని నిజమే కాబోలు అనుకుని మళ్ళీ నిద్రపోయేవాడు.
అలాగే గుండు భీమన్న నౌకరీలోకి వచ్చిన రోజున వంటవాడు ఫలహారం చెయ్యటానికి బద్ధకించాడు. వాడు కొన్ని ఎంగిలి పళ్ళాలు లోటా తయారు చేసి భీమన్నతో, ఈ పళ్ళాలు లోటా యజమాని మంచం పక్కన పెట్టు, ఈ చక్కెర నెయ్యి తీసుకుపోయి యజమాని పెదవుల పైన రాయి, ఆయన గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు, లేవడులే భయపడకు అన్నాడు. సరేనండి అని భీమన్న పళ్ళాలు లోటా పట్టుకుపోయి యజమాని మంచం పక్కన పొట్టిగా ఉన్న బల్ల మీద పెట్టాడు. కానీ నెయ్యి చక్కెర ఎలా రాయాలో ఎక్కడ రాయాలో వాడికి తెలియలేదు. యజమాని పెదవులపైన రాయమన్నాడు వంటవాడు. పెదవులపైన మీసాలున్నాయి, మీసాలపైన ముక్కున్నది. కాబట్టి మీసాలకి రాయాలా ముక్కుకు రాయాలా? వంటింట్లోకి వెళ్ళి అడిగితే వంటవాడికి కోపం వస్తుందేమో, నిద్రపోతున్నాడు. అందుకని భీమన్న యజమానిని తట్టిలేపి, అయ్యా దీన్ని మీ పెదవులపైన రాయమన్నాడు వంటవాడు, మీసాలకు రాయమన్నారా ముక్కుకు రాయమన్నారా అని అడిగాడు. యజమాని నిద్రమత్తు నుంచి లేచి, ఏమిట్రా రాచేది, నా ఫలహారం ఎక్కడరా అని అడిగాడు. ఫలహారం లేదయ్యా, అందుకే ఈ ఎంగిలి పళ్ళాలు లోటా తయారు చేసి మీ మంచం దగ్గర పెట్టాను. అలాగే ఈ నెయ్యి చక్కెర మీ పెదవులపైన రాయమన్నాడు వంటాయన. పెదవులపైనేమో మీకు మీసాలున్నాయి, దానిపైన ముక్కున్నది. దీన్ని మీసాలకు రాయాలో ముక్కుకు రాయాలో తెలియక తమరినే అడుగుదామని లేపాను అన్నాడు అమాయకంగా భీమన్న. ఇదంతా ఏమిటి, నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. ఫలహారం చెయ్యకపోవటం ఏమిటి, ఎంగిలి పళ్ళాలు తెచ్చి మంచం పక్కన పెట్టడం ఏమిటి అని యజమాని చిరాకు పడుతూ అడిగాడు. అయ్యా, తమరు నిద్రలేచి ఫలహారం తెమ్మంటే ఇవి చూపించి తమరు ఫలహారం చేసేశారని వంటాయన చెప్పమన్నాడు అన్నాడు భీమన్న. వంటవాడు తనను ఈ విధంగా తరచూ మోసగిస్తున్నాడని యజమానికి స్పష్టంగా అర్థమైంది. ఆయన వంటవాణ్ణి గుండు భీమన్నను కూడా నానా తిట్లు తిట్టాడు. తర్వాత వంటవాడు గుండు భీమన్నను బాగా తన్ని పనిలో నుంచి వెళ్ళగొట్టాడు. భీమన్న తన దౌర్భాగ్యానికి తిట్టుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. బామ్మ ఒకనాడు గ్రామాధికారి ఇంటికి వెళ్ళి ఆయనతో తన మనుమడి విషయం మొరపెట్టుకున్నది. మావాడు బొత్తిగా ఎందుకు పనికి రాకుండా ఉన్నాడు, వాడికి ఒక్క పని చేత కాదు, ఏం చెయ్యాలో తోచటం లేదు అన్నదావిడ.
నీకెందుకు బెంగ, వాణ్ణి మా ఇంట్లో కొద్ది రోజులుంచు, వాడికి నేను అన్ని పనులు చక్కగా నేర్పుతాను అన్నాడు గ్రామాధికారి. సరే ఇంకే అనుకుని భీమన్నను గ్రామాధికారి ఇంటికి పంపింది. భీమన్న గ్రామాధికారి ఇంటికి వచ్చి పని చెయ్యడం మొదలుపెట్టాడు. కానీ అదేం ప్రారబ్ధమో, వాడు చెప్పిన పని చెప్పినట్టే చేసి కూడా చివాట్లు తినేవాడు. దీనికి కారణం వాడి అశ్రద్ధ కాదు, వాడికి సొంతంగా ఆలోచించేందుకు బుర్ర లేదు. అలాగే వాడు గ్రామాధికారి ఏ ఊరు వెళ్తే ఆ ఊరు తాను కూడా వెళ్ళేవాడు. ఒకరోజు గ్రామాధికారి భీమన్నను పిలిచి, ఏటి అవతల మొన్న మనం వెళ్ళొచ్చామే, ఆ గ్రామానికి వెళ్ళి అక్కడున్న మన కాపు సుబ్బయ్యకు ఈ ఉత్తరం ఇచ్చిరా అని చెప్పాడు. భీమన్న ఆ ఉత్తరం తీసుకుని ఆ గ్రామానికి ప్రయాణం చేసి కాపు సుబ్బయ్యకు దాన్ని ఇచ్చి ఇంటికి తిరుగు ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ సమయంలో కాపు భీమన్నకు ఒక పళ్ళబుట్ట ఇచ్చి, ఇందులో యాభై అరటిపళ్ళున్నాయి, అవి త్వరలోనే పండుతాయి, పండినప్పుడు అవి ఎర్రగా అవుతాయి, ఎర్రగా అయిన తర్వాత ఇంకా వాటిని నిలవ ఉంచకూడదు, వెంటనే తినాలి అని చెప్పాడు. భీమన్న పళ్ళబుట్ట తీసుకుని తన గ్రామానికి తిరిగి బయలుదేరాడు. వాడు నది దగ్గరికి వచ్చేసరికి ప్రవాహం చాలా ఎక్కువగా ఉన్నది. ఆ రోజు నది దాటటానికి సాధ్యపడలేదు. మర్నాడు భీమన్న నది దాటి బుట్టలో పళ్ళకేసి చూసుకున్నాడు. అవి ఎర్రగా ఉన్నాయి. పళ్ళు ఎర్రబడ్డాక నిలవ ఉంచకూడదని, వెంటనే తినాలని కాపు చెప్పిన మాటలు జ్ఞాపకం వచ్చి భీమన్న కష్టపడి ఎలాగో ఒకలాగా యాభై అరటిపళ్ళు తినేసి ఖాళీ బుట్ట తీసుకుని తన ప్రయాణం పూర్తి చేసి గ్రామాధికారి ఇల్లు చేరుకున్నాడు. వెళ్ళిన పని అయ్యిందా? చీటీ సుబ్బయ్యకిచ్చావా అని గ్రామాధికారి అడిగాడు. ఇచ్చాను, ఇదిగో బుట్ట, సుబ్బయ్య మీకివ్వమన్నాడు అంటూ భీమన్న ఖాళీ బుట్టను గ్రామాధికారి ఎదురుగా పెట్టాడు. ఈ ఖాళీ బుట్ట దేనికిచ్చాడు అని గ్రామాధికారి ఆశ్చర్యంతో అడిగాడు. ఖాళీ బుట్ట ఇవ్వలేదు, అందులో యాభై అరటిపళ్ళు పెట్టి వాటిని ఎర్రబడగానే తినాలని, నిలవుంటే చెడిపోతాయని చెప్పాడు. నేను ఏరు దాటగానే చూస్తే పళ్ళు ఎర్రబడ్డాయి, నిలవుంటే చెడిపోతాయని అన్నీ నేనే తిన్నాను అన్నాడు భీమన్న.
ఆ సమాధానానికి గ్రామాధికారికి ఒళ్ళు మండిపోయింది. ఆయన భీమన్నను నానా చివాట్లు పెట్టి, నీ మొహం నాకు చూపించకు, వెళ్ళిపో అని ఇంటికి పంపేశాడు. బామ్మ వాణ్ణి చూస్తూనే ఏదో జరిగిందని గ్రహించింది. జరిగిందంతా విన్నాక ఆవిడ నిరాశతో, ఓరి వెధవా, నీకు ఇంక ఈ జన్మలో బుద్ధి రాదు అన్నది. మరి ఏ జన్మలో బుద్ధి వస్తుంది అని భీమన్న అడిగాడు. ఇంకో జన్మ ఎత్తాలి అన్నది బామ్మ. ఇంకొక జన్మ ఎప్పుడెత్తుతాను అని అడిగాడు భీమన్న. ఇప్పుడు చచ్చాకనే ఇంకో జన్మ, నువ్వు పని చేయడం చాలే, ఇల్లు కదలకు అన్నది బామ్మ.
తెలిసో తెలియకో బామ్మ ఇంకో జన్మెత్తితే తప్ప నీకు బుద్ధి రాదన్న మాటను మన అమాయకపు చక్రవర్తి ఎలా అర్థం చేసుకున్నాడో మళ్ళీ ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు.